దేశవ్యాప్తంగా గణనాథుని యొక్క వినాయక చవితి ఉత్సవాలు అన్ని ప్రాంతాలలో, జిల్లాలే కాకుండా, నియోజకవర్గాలు కాకుండా, మండలాలు కాకుండా, గ్రామాలు కాకుండా ప్రతి గల్లీలో ఇవాళ గణపతిని విగ్రహాన్ని పెట్టి పూజించి మరి పెద్ద ఎత్తున కార్యక్రమం 9 రోజుల పాటు చేస్తారు. ఇప్పటికి 7 రోజులు మన బ్యాంక్ కాలనీలో మరి మోతారపు సుధాకరు, కార్పొరేటర్ శ్రావణి గారు వాళ్ళ బృందం అంతా కలిసి ఇక్కడ ఏర్పాటు చేశారు. మేము ఫస్ట్ రోజు కూడా ఈ పీటల మీద కూర్చొని పూజ చేయడం జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం, అందుకని నేనైతే సుమారుగా 30 సంవత్సరాల దగ్గర కావచ్చు, 1987 నుంచి ఇప్పటి వరకు సుధాకర్ వాళ్ళు పెట్టే ఈ విగ్రహం దగ్గరనే నేను ప్రతిసారి ఇక్కడ పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది. అన్నీ మంచి జరుగుతున్నాయి. మనకు దేశంలో వచ్చేటువంటి ఇప్పుడు వచ్చేటువంటి పండుగల్లో ఫస్ట్ వినాయకుని ఇది ఒక వినాయక చవితి వస్తుంది. ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజించిన తర్వాతనే మిగతా పండుగలు వస్తాయి. మనం కూడా ఏ పూజ చేసినా, ఏ మంచి కార్యక్రమం చేసినా, ఏ హోమం చేసినా, ఏ కార్యక్రమం చేసినా ఫస్ట్ మరి వినాయకుడిని పూజించిన తర్వాతనే మిగతా దేవతలకు మనం మరి మిగతా కార్యక్రమాలు కానీ, మిగతా పూజలు కానీ, హోమాలు కానీ ఇట్లా హారతి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. అందుకే పొద్దున ఎప్పుడు మొదట వినాయకుడిని పూజించాల్సినటువంటి అవసరం ఉంది. దీని ద్వారా భక్తి మరి దేశం మొత్తం కూడా, ప్రపంచం అంతా కూడా బాగుండాలని, మన రాష్ట్రం బాగుండాలని, మన వరదలు ఎన్ని వచ్చినప్పటికీ ఎక్కడ కూడా ఈ వరదలలో కూడా ఒక కాడ చూస్తే వాటర్ ట్యాంక్ పైన వినాయకుని విగ్రహాన్ని పెట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కింద నీళ్ళు ఉన్నప్పటికీ వారిని అక్కడ పెట్టి పూజ చేశారంటే అంతా దీనికి ప్రత్యేకత ఉంది. ఈ యొక్క ప్రత్యేకతని మరి కాపాడుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి మరి ఈ జిల్లా, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి అందరి ప్రజలకు ఈ వరదలలో నష్టపోయినటువంటి వాళ్ళ యొక్క జీవితాలు మామూలు స్థాయికి వచ్చే విధంగా ఆ విఘ్నేశ్వరుడు మరి వారి ఆశీస్సులు ఇచ్చి అందరికీ మరి వారి యొక్క భక్తిని సాటి చెప్పే విధంగా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండే విధంగా తీర్చిదిద్దాలని ఆ భగవంతుని మీ ద్వారా కోరుకుంటాను. Thank you.
55వ డివిజను బ్యాంక్ కాలనీ నందు ఈరోజు పెద్ద ఎత్తున మహిళా సోదరీమణులు వచ్చి ఈ యొక్క కుంకుమ పూజ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్క మహిళా సోదరీమణికి పేరు పేరున మా డివిజన్ కార్పొరేటర్ మోతారపు శ్రావణి గారి తరఫున, ప్రత్యేకంగా మా మిత్ర బృందం తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మాకు మొదటి నుంచి సహాయ సహకారం అందించినటువంటి సాధినేని భాస్కర్ అన్నపూర్ణ దంపతులకి ప్రత్యేకంగా మా డివిజన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎంతో భక్తి శ్రద్ధలతోటి గత 20 సంవత్సరాల నుంచి మేము కంటిన్యూషన్గా ఈ యొక్క బ్యాంక్ కాలనీలో మేము ఇక్కడ వినాయకుడిని పెట్టి ప్రత్యేకమైన పూజ చేసుకుంటూ ఈ యొక్క బ్యాంక్ కాలనీ ప్రజలే కాకుండా ఖమ్మం నియోజకవర్గ స్థాయి, ఖమ్మం జిల్లాలో కూడా అందరూ బాగుండాలని కోరుకుంటూ మాకు సహాయ సహకారం అందించినటువంటి విగ్రహదాత ఎండపల్లి రమేష్ రేవతి గారికి, అలాగే కుంకుమ పూజకి మాకు సహకరించినటువంటి కన్నపనేని వెంకట్రావు, ప్రభావతి గారికి, మరియు మాకు ఎంతో ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారం అందించినటువంటి పెద్ద వ్యక్తి, మాకు వెన్నంటి ఉన్నటువంటి సాదినేని భాస్కర్ గారు, అన్నపూర్ణ దంపతులకి ప్రత్యేకంగా మా డివిజన్ తరపున, మా కుటుంబం తరపున, మా యొక్క మిత్ర బృందం తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
డివిజన్ మంది ఈరోజు గణపతి నవరాత్రుల సందర్భంగా ఈరోజు శుక్రవారం కుంకుమ పూజ చేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళలు వచ్చి ఇక్కడ పూజ చేసుకోవడం జరిగింది. ఆ మహిళలందరికీ ఆ దేవత ఆశీర్వాదం ఉండాలని మనసారా కోరుకుంటున్నా. అంతే, ప్రతి ఇయర్ మేము ఈ 20 ఇయర్స్ నుంచి పెడుతున్నాం ఇక్కడ వినాయకుడిని. ఎంతో పెద్ద ఎత్తున మా బ్యాంక్ కాలనీలో 55 డివిజన్ తరపున మా ప్రజలందరూ, నా కాలనీ ప్రజలందరూ ఎంతో సహకారంతో అందరి మన్ననలతో ఇక్కడ ఎంతో వైభవంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం. మాకు గత 5 ఏళ్లగా సాదినేని భాస్కర్రావు గారు,
12 ఏళ్ళు, 5 ఏళ్ళు, 12 సంవత్సరాలు.
గత 12 సంవత్సరాలుగా సాదినేని భాస్కర్రావు గారు అన్నదాన ప్రసాదన వితరణకు ప్రతి ఇయరు పూర్తిగా ఆయన సహాయ సహకారాలతోనే మేము చేయగలుగుతున్నాము. పెద్ద ఎత్తున అన్నపూర్ణ గారు, సాదినేని భాస్కర్రావు గారికి మా కాలనీ తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నా. అంతే, స్మార్ట్ కిడ్స్ స్కూలు పెట్టిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం పిల్లలు అందరూ వచ్చి కాలనీతో పూజ చేసుకుంటారు సరస్వతి పూజ. వాళ్ళకు కూడా వాళ్ళు బుక్స్ పంపించడం జరుగుతుంది. కుంకుమ పూజ కండమనేని వెంకట్రావు గారు, ప్రభావతి గారు వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది. అంతే, విగ్రహదాత ఎండపల్లి రమేష్ రేవతి గారుల విగ్రహదాత విగ్రహాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఇయర్ ఇట్లా ప్రతి వాళ్ళు స్పందించి ఇట్లా సహాయ సహకారాలతోటి ఎంతో ఆనందంగా గెట్ టుగెదర్ లాగా కాలనీలో ప్రతి ఒక్కళ్ళం కలుసుకోవడం ఈ 9 రోజులు ఎంతో కోలాహలంగా జరుగుతుంది. ఆ గణపతి భగవంతుడు మా కాలనీని చల్లగా చూడాలని మరీ మరీ కోరుకుంటున్నా. అందరికీ, బాలసాని గారికి, అందరూ ఇక్కడ ప్రతి వాళ్ళు పార్టిసిపేట్ చేశారు ఈ కాలనీలో. అందరికీ మరొకసారి మీడియా తరపున, నా తరపున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నా.